Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్ చూసినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. మొత్తం కట్ట కట్ట అమ్మాలనుకుంటున్నారు. ఇదే మాటని కొద్దిగా హిందీలో చెప్దాం, చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు. सो फ्रेंड्स, इस वीडियो पे जो मेंढी आप देख रहे हैं ये पूरा फीमेल्स है भाई, पूरा फीमेल्स है। ये बेचना चाहते हैं, अगर किसी को भी चाहिए तो नंबर टाइटल के पास में नज़र आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। ये पूरा पैंतालीस नंबर्स है, पूरा पैंतालीस नंबर्स बेचना चाहते हैं, या अगर किसी को तीस जानवर चाहिए तो तीस भी देने के लिए रेडी पे है। अगर किसी को भी चाहिए तो नंबर टाइटल के पास के स्क्रीन पर नजर आ रहा है, उस नंबर पे कॉल कर सकते हो। సో ఫ్రెండ్స్, మనకి ఇక్కడ కనిపించే కట్ట వచ్చేసి మొత్తం నలభై ఐదు గొర్రెలు అనేవి ఉన్నాయి. ఈ నలభై ఐదు గొర్రెలు అమ్మాలనుకుంటున్నారు. చాలా యాక్టివ్గా ఉన్నాయి, చూడడానికి కూడా చాలా నీట్గా ఉన్నాయి. నేను దగ్గర నుంచి వెళ్ళేసి వీడియో తీసుకుని వచ్చాను ఇది. సో పిల్లలు అయితే ఏం లేవండి, ఇక్కడ కనిపిస్తున్నాయి కానీ పిల్లలు, ఆ పిల్లలు కట్టలోటివి కావు. సో నలభై ఐదు గొర్రెలు మాత్రం అమ్మకానికి ఉన్నాయి. గొర్రెలు గొర్రెలు మాత్రం ఇది మార్నింగ్ నేను పదిన్నర ఆ టైంలో తీశాను. సో మీరు గొర్రెలు చూడొచ్చు, వీడియోలో ఎట్టా కనిపిస్తున్నాయో, చాలా బాగున్నాయి గొర్రెల విషయానికి వచ్చేటప్పటికి. ఇది మొత్తం నలభై ఐదు ఇస్తాను అని చెప్పినారు, లేదా దాంట్లో ముప్పై గొర్రెలు నా ముందరే బేరం జరిగినాయి. వేరే వాళ్ళు అడుగుతా ఉన్నారు ఆ టైంలో, నేను వీడియో తీసుకునే టైంలో. సో అలా ముప్పై కావాలన్నా కానీ ఆ ధరకి ఇస్తాను అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారండి. మీకు నచ్చిన గొర్రెలు ఒక ముప్పై గొర్రెలు పట్టుకోవచ్చు, లేదా మొత్తం కట్ట మీద అయితే ఒక రీజన్గా వస్తుంది. ధర కూడా అంటే నిన్న మార్కెట్లో చూసిన గొర్రెలకి ఇక్కడ విన్న ధరకి పర్వాలేదు, చాలా బాగానే కనిపిస్తూ ఉంది. గొర్రెలు మాత్రం నీట్గా ఉన్నాయి ఇవి. సో ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా రాపూర్ దగ్గర పల్లెల్లో అనేటివి ఈ గొర్రెలు అమ్మకానికి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు. నలభై ఐదు గొర్రెలు ఉన్నాయి. నలభై ఐదు గొర్రెలు కట్టగా ఇవ్వాలనుకుంటున్నారు, లేదా సూడి ముప్పై గొర్రెలు కావాలన్నా కానీ పట్టుడు కింద అలా కూడా ఇస్తానన్నారు. ఆ బేరం కూడా నా ముందరే జరిగింది. సో బేరం అయితే చెప్పేది ఇక్కడ వీడియోలో బేరాలు మాత్రమే ఇవి. మీరు దగ్గరకు వచ్చి గొర్రెలను చూసుకునేసి పట్టుకుంటే మీకు ఆ ధర అనేది అప్పుడు మారుతుంది. మీరు బేరం అడగొచ్చు, మీకు ఎంత కావాలన్నా అడగొచ్చు, అది ఒకటి అయితే ఉంటుంది. సో ప్రస్తుతానికి దీని ధర వచ్చేసి ఇరవై ఆరున్నర వెయ్యిగా చెప్పున్నారండి. Twenty six thousand five hundred అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. ముప్పై గొర్రెలు కావాలంటే అలా కూడా బేరం అడిగేశారు, అది నేను విన్నాను ఆయన అడిగిన వ్యక్తి. మీరు దగ్గరకు వచ్చి గొర్రెలను చూసుకోవచ్చు. నలభై ఐదు గొర్రెలు ఇరవై ఆరు వేల ఐదు వందలుగా బేరం అనేది చెప్పున్నారు ఇది. Thank you friend.